Hi hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లోకి ఎటువంటి హడావిడి లేకుండా సింపుల్గా టమోటా చట్నీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ఇక ప్రాసెస్లోకి వెళ్దామండి. దీనికోసం నేను ఒక ఐదు టమోటాలను తీసుకున్నాను. ఈ విధంగా కొంచెం బాగా మగ్గిన టమోటాలను ఒక ఐదు తీసుకున్నానండి. వీటిని నీట్గా క్లీన్ చేసుకుని చెమ్మ అనేది లేకుండా ఫ్యాన్ కింద ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఆరబెట్టుకోవాలి. లేదంటే మీరు ముందు రోజు నైట్ కూడా క్లీన్ చేసుకొని పెట్టుకోవచ్చండి. చూసారు కదా, టమోటాల్లో ఎటువంటి చెమ్మ లేదు. ఇప్పుడు వీటిని పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నా పర్లేదండి, టమాటాలు తొందరగానే మగ్గిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ తీసుకొని అందులో one tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోనే ఒక ఇరవై వరకు ఎండుమిర్చిని వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. మంటని తగ్గించి పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి తొందరగానే వేగిపోతాయి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకొని ఈ ఎండుమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ మారేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండల్లో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఈ టమోటాలని బాగా మగ్గించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని టమాటాలని ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా మగ్గించాలండి. టమాటాలు తొందరగానే మగ్గిపోతాయి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే టమోటాలు అనేవి చక్కగా మగ్గిపోయాయి. మీకు చూపిస్తాను చూడండి, టమోటాలు అనేవి ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొంచెం చింతపండుని యాడ్ చేసుకోవాలి. టమాటాలు ఆల్రెడీ పుల్లగా ఉంటాయి కాబట్టి కొంచెం చింతపండు అయితే సరిపోతుంది. మీరు టమాటాల క్వాంటిటీని బట్టి చింతపండుని తీసుకోవాలండి. వీటిని మరొక రెండు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల్లోనే ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోతాయి. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిని కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్రని యాడ్ చేసుకొని ఇందులోనే రుచికి తగినంత కల్లుప్పును కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కన్నా కల్లుప్పుని యాడ్ చేస్తే టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది ఫ్రెండ్స్. దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమోటా గుజ్జును కూడా వేసుకొని మరొకసారి దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, పచ్చడి అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీనికోసం పోపు పెట్టుకున్నాము. దీనికోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలను వేసుకోవాలి. ఈ తాలింపు గింజలు కొంచెం చిటపటమన్న తర్వాత నేను ముందుగానే ఒక నాలుగు వెల్లుల్లిని ఈ విధంగా క్రష్ చేసి పెట్టుకున్నానండి. పోపు వేగిన తర్వాత ఈ వెల్లుల్లి రెబ్బలను కూడా ఇందులో వేసుకొని మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, పోపు వెల్లుల్లి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చట్నీని కూడా ఇందులో యాడ్ చేసుకుని మరొక రెండు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఆయిల్లో బాగా ఉడికితే టమాటా చట్నీకి టేస్ట్ అనేది ఇంకా పెరుగుతుందండి. ఒక రెండు నిమిషాల పాటు బాండలకి చట్నీ అనేది విడిపోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా simple and tasty tomato chutney ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. నచ్చితే please subscribe our channel friends.